అందరికీ నమస్కారం అండి. నా పేరు వల్లి శ్రీవిద్య, నేను విశాఖపట్నం నుండి వచ్చాను. మన పూజ్య గురువుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు నిర్వహించిన ఈ కాత్యాయని వ్రతంలో భాగంగా నా అదృష్టం ఇవాళ నేను కూడా పాల్గొనడం. ప్రతి అడుగు అమ్మవారిని ఆవాహన చేసిన దగ్గర నుంచి ఆ విగ్రహాన్ని తయారు చేయడానికి విధి విధానాలు కానీ, ప్రతి ఉపచారం వెనక ఉన్న సైంటిఫిక్ సిగ్నిఫికెన్స్ అంటే ఈ రోజుల జనరేషన్లో కూడా అర్థం కావడానికి అంత చక్కగా చెప్తూ మా మా అందరి భవిష్యత్తు కూడా ఎంతో బాగుండాలి అని ప్రతి అడుగులోనూ ఈ ఉపచారం ఎందుకు చేస్తారు, కాత్యాయని దేవి అంటే కేవలం ఒక కళ్యాణం, ఒక మంచి భర్తనే కాకుండా విద్వత్తుని కూడా ప్రసాదించి ఎక్కడికి వెళ్ళినా మీకు అన్ని రంగాల్లోనూ విజయం కలిగించే తల్లి అని, క కతి మహర్షి కుమార్తె కాత్యాయనిగా జన్మించి ఆవిడ మళ్ళీ కంచి వెళ్ళి కామాక్షిగా మారి ఇప్పటిదాకా ఆ కథ నేను ఎక్కడా వినలేదు. గురువుగారు చెప్పడం వల్ల ఈరోజు ఇన్ని కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకోవడం, ఉపచారాల వెనక అంటే అమ్మవారికి నిజంగా ఉపచారాలు చేస్తే ఎలా ఉంటుందో ఆ అనుభూతినే టెక్నాలజీ ద్వారా మా అందరికీ కూడా గురువుగారు ఇవాళ కలిగించి ఇంత అద్భుతమైన అవకాశాన్ని మా అందరికీ కలిగించి, అంటే ఎంత ముందు చూపు అంటే గురువుగారికి ప్రతి కార్యక్రమాన్ని చేసే అరేంజ్మెంట్స్తో పాటు మధ్య మధ్యలో వాలంటీర్స్ని పెట్టి మాకు నీరసాలు వస్తాయేమో అని చెప్పి గ్లూకోజ్లు, బిస్కెట్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టి, ఏమన్నా ఎమర్జెన్సీ వస్తుందో, ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉంటుందేమో అని చెప్పి ఒక డాక్టర్ని, నర్స్ని, అంబులెన్స్ని కూడా పెట్టి ఇంతలాగా గురువుగారు అన్ని రకాలుగా మా అందరినీ ఎంత చక్కగా చూసుకుని ఎంతో దగ్గర నిజంగా ఆయన చెప్పినట్టు నేను మీ మేనమావని, మీరందరూ నా మేనకోడళ్ళు అని ఆయన చెప్పి అంత చక్కగా మా అందరి చేత దగ్గరుండి ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమంలో అమ్మవారిని పూజించుకునే భాగ్యాన్ని మాకు కల్పించినందుకు గురువు గారికి అలాగే సత్సంగం వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కారం.